భారాత్మతాకి భారతాకి ఈరోజు తిరంగా యాత్ర సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ విజయవాడలో ఇక్కడికి విచ్చేసిన తిరంగా యాత్రకి మద్దతు తెలుపుతున్న సమస్త ప్రజలకు ప్రజానికానికి ఆడపడుచులకి ఒక్క చెల్లెలకి అన్నదమ్ములకి ప్రతి ఒక్కరికి పేరు పేరున మహోపేరు నమస్కారం రాష్ట్ర దేశ విభజన జరిగినప్పటి నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు దేశ విభజన జరిగినప్పటి నుంచి ఎప్పుడు మనం ప్రశాంతోత్సవంలో అడ్డుదోలుగా లక్షలాదిలో నరికేసేటప్పుడు పాకిస్తాన్ విభజనప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఏదో ఒక సందర్భంలో వాళ్ళ దేశాన్ని పాకిస్తాన్ని వాళ్ళు ఏనుకోలేక బలపడుతున్న మన దేశం అభివృద్ధి చెందుతున్న మన దేశం ఎలాగైనా సరే దీన్ని నెట్టాలి అభివృద్ధిని ఆపాలి అనే ప్రయత్నాలు పాకిస్తానీ కొన్ని దశాబ్దాలుగా చూస్తున్నాం ముఖ్యంగా ముంబైలో ట్వంటీ సిక్స్ నెవరఫ్లో తాజ్మహల్ లో హోటల్ పైన కసబ్ లాంటి తీవ్రవాదులు డెబ్బై రెండు గంటల పాటు ఏ స్థాయి దాడులు చేశారు మీకు తెలుసు అలాగే బాంబే పేలుళ్ళు కానీ లో బాంబు పేరుళ్ళు కానీ అలాగే గోకుల్ చాట్ కానీ గోకుల్ చాట్ పెరులు కావచ్చు లుంబిని పార్క్ పేరుళ్ళు కావచ్చు జామా మస్జిద్ పేరు కావచ్చు వీటన్నిటికీ వెనక పాకిస్తాన్ హస్తం ఉంది వారు ముఖ్యంగా ఒకవైపు సరిహద్దుల్లో సరిహద్దుల్లో మనం ఈ రోజున విజయవాడలో కూర్చొని ఆంధ్రప్రదేశ్లో కూర్చొని మనం ఇక్కడ తిరగలుగుతున్నామంటే జమ్మూ కశ్మీర్లో కానీ హర్యానాలో కానీ రాజస్థాన్లో కానీ సరిహద్దు రాష్ట్రాలు ఏవైనా సరే ఇంత ప్రశాంతత ఉండదు మనం చేయగలిగేది సైనికులకి మేము అండగా ఉన్నాం మేము ధైర్యం చెప్పడం అలాగే స్థానికంగా భారత్ మనకి భారతదేశం లోపల ఎవరైనా సరే సూడో సెక్యులరిస్టులు ఎవరైనా సరే సెక్యులరిజం పేరు మీద సూడో సెక్యులరిస్ట్ పార్టీలు ఇది భారతదేశ ఆర్మీని కానీ డిఫెన్స్ ఫోర్సెస్ ని కానీ బలహీన పరిచే విధంగా హింసపరిచే విధంగా అలాంటి వ్యాఖ్యలు చేస్తే మటుకు మనందరి కర్తవ్యం వాళ్ళకి బలమైన జవాబు చెప్పడం వాళ్ళు ఏ స్థాయి వ్యక్తులైనా కావచ్చు ఇది మనందరం చాలా బలంగా నిర్ణయం తీసుకోవాలి నిలబడాలి మనం వాళ్ళ కోసం అలాగే మురళీ నాయక్ ఇరవై మూడేళ్ళ కుర్రవాడు ఈ మురళీ నాయక్ దేశం కోసం సినిమాలు చూడ సినిమాలు చండి చెప్పలా భారత్ మాతాకి చేయి చెప్పాడు ఎప్పుడైతే భారత్ మాతను ప్రేమిస్తారో వాళ్ళు నిజమైన దేశ పౌరులు సినిమాలు రావచ్చు సినిమాలు పోవచ్చు నిన్న టీవీ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు సెలబ్రిటీస్ ఎవరు మాట్లాడలేదు హీరోలు ఎవరు మాట్లాడలేదు బాలీవుడ్ హీరోస్ ఎవరు మాట్లాడలేదు అంటే వాళ్ళెవరో కూడా దేశాన్ని నడిపే వ్యక్తులు కాదు దే ఆర్ ఎంటర్టైనర్స్ దే ఆర్ గుడ్ పెర్ఫార్మర్స్ అంతకుముంచి సెలబ్రిటీస్ గురించి దేశభక్తిని ఆశించకండి దేశభక్తి కుర్రంలో ఒక మురళ నాయకు లాంటి వాడు ఇరవై మూడేళ్ళ కుర్రవాడు పోతే సైనికుడిగా పోవాలి దేశాన్ని కాపాడుతా పోవాలి అలాంటి మురళికి మనం ఏం చెప్పగలం తల్లిదండ్రులకి ఏం చెప్పగలం ఒకటి దేశం కోసం ప్రాణాలు వడ్డేసి వెళ్ళిపోయినా మూడు నాయకు ఆత్మక శాంతి కలగాలని కోరుకుంటూ నిరంతరం మన గౌరవ ప్రధాని ప్రధాన శ్రీ నరేంద్ర మోదీ గారికి ఎల్లప్పుడూ వెన్నంటే ఉంటాం అండగా ఉంటాం అని తెలియజేసుకుంటూ పాకిస్తాన్కి మనందరం మన మన భాషల్లో అన్నిట్లో ఒకటే చెప్పాలి మీరు మా దేశం లోపలికి వచ్చి కొడితే మేము మీ ఇళ్లలోకి దూరొచ్చి కొడతాం అది ఒకటి అదే సమాధానం వీళ్ళకి ఎంత కాలం ఇది మయా భారత్ కొత్త భారతం శాంతి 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 శాంతికి పోతా ఎగిరేయడం శాంతి వచ్చే వాళ్ళు సహనం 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 సహనంతో చేతులు కట్టేశారు చాలు మా ఇళ్లలోకి దూరొచ్చి కొడితే మీ సరిహద్దు వచ్చి దూరం కొడతాం पाकिस्तान की देमा अंदर हो बलंगा चप्पल सुनी मंदर के धन्यवाद अंतर पुकारो वक्सारी मुरले नायक आत्म की संत कलिगेला मंदरों का अमर रहे चिदंब मुरले नायक मुरले नायक जय हिंद